నమస్కారాలు. దాదాపు ఇరవై ఏళ్ల క్రితం ఒక గాంధేయవాది ఉపన్యాసం నేను విన్నా. ఆ ఉపన్యాసంలో ఆయన అన్న మాట నన్ను ఇప్పటికి కూడా వెంటాడుతుంది. ఆయన ఏమన్నారంటే, మా తరం వాళ్ళు చాలా అదృష్టవంతులు, మీ తరం వాళ్ళు చాలా దురదృష్టవంతులు. మేము మా తరం వాళ్ళు బానిసలుగా జన్మించి పోరాడి స్వతంత్రం సంపాదించినాం, మీరు స్వతంత్రులుగా జన్మించి మళ్ళీ బానిసలు కాబోతున్నారు. ఇరవై ఏళ్ల క్రితం అన్నమాట. ఇప్పటికీ బానిసలం అయిపోయినామని అనుకుంటున్నా నేను. పరిణామాలు చాలా తీవ్రంగా ముంచుకొచ్చినాయి. వ్యక్తుల యొక్క స్వాతంత్ర్యం, వ్యక్తుల యొక్క స్వేచ్ఛ, దేశాల యొక్క స్వాతంత్ర్యం రోజురోజుకు ప్రమాదంలో పడిపోతున్నాయి. కాబట్టే ఈ పుస్తకం నేను రాసిన. స్వేచ్ఛ కోసం, స్వాతంత్ర్యం కోసం ఎవరైతే అమరులయ్యిండ్రో వాళ్ళను తలుచుకొని మళ్ళీ మనం బానిసత్వానికి వ్యతిరేకంగా మళ్ళీ స్వేచ్ఛను, సమానత్వాన్ని, స్వాతంత్ర్యాన్ని సాధించుకోవాలన్న లక్ష్యంతో నేను ఈ రచనలు చేస్తున్నాను నేను. అయితే చాలా సందర్భాలలో నన్ను నేను ప్రశ్నించుకుంటా, ఎందుకు రాస్తున్నాను, ఎందుకు మాట్లాడుతున్నాను, సభలల్లో ఎందుకు ఉపన్యసిస్తున్నా, సంఘాలలో ఎందుకు పనిచేస్తున్నా, ఎందుకు రాస్తున్నా అని నన్ను నేను ప్రశ్నించుకున్నప్పుడు నాకు ఎన్నిసార్లు నన్ను నేను ఇది చేసుకున్నా ఒకటే సమాధానం నాకు తెలుస్తున్నది ఏంటంటే, ఏవైతే సోషల్ సైన్సెస్ను, ఏవైతే సాంఘిక శాస్త్రాలను చిత్తశుద్ధితో నేను చదువుకున్నానో వాటిని ఆచరణలో అమలు చేయటం కోసం నేను పోరాడుతున్నా, నేను మాట్లాడుతున్నా, నేను రచనలు చేస్తున్నాను. ఉదాహరణకు రాజ్యాంగం యొక్క ఆశయాలు justice, liberty, equality, fraternity, dignity and honour of all individuals, socialism, secularism, fundamental rights, directive principles, ఇవి ప్రమాదంలో పడుతున్నాయి. కాబట్టి రాజ్యాంగం యొక్క విలువలు, fundamental law of the land, supreme law of the land దేశంలో ప్రమాదంలో పడుతున్నది. కాబట్టి వాటిని నేను ఏదైతే చదువుకున్నానో సోషల్ సైన్స్ స్టూడెంట్గా, వాటిని ఆచరణలో ఆ విలువల్ని కాపాడటం కోసం నేను రచనలు చేస్తున్నా అని నేను విశ్వాస నేను చాలా నమ్మకంతో నేను ఈ రచనలు చేస్తున్నా అని నేను అనుకుంటున్నాను. కాబట్టి నేను సిన్సియర్ స్టూడెంట్ నన్ను కూడా నాకు చాలా గర్వం ఉన్నది. నా చిట్టాలు, నా పట్టాలు, నా ఎడ్యుకేషన్ ఉద్యోగం కోసం కాకుండా ఉద్యోగం దొరికిన తర్వాత ఆ ఆశయాలను, రాజ్యాంగం యొక్క ఆశయాల్ని అమలు చేయటం కోసం నేను రచనలు చేస్తున్నా అని చెప్పి నేను అనుకుంటున్నాను.
వేణు చెప్పినట్టుగా విభజించి పాలించు అనే సిద్ధాంతం దేశంలో పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాతనే మొదలైంది. అది రోజు రోజుకు చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితుల్లో పడుతున్నది. హిందూ ముస్లిం ఐక్యతను మళ్ళీ వహాబీ ఉద్యమం నుంచి మళ్ళీ మనం స్ఫూర్తిని పొందాలి, మళ్ళీ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రెవల్యూషన్ నుంచి స్ఫూర్తి పొందాలి, మళ్ళీ ఖిలాఫత్ ఉద్యమం నుంచి మళ్ళీ స్ఫూర్తి పొందాలి, మళ్ళీ నైజాం వ్యతిరేక పోరాటం నుంచి స్ఫూర్తి పొందాలి. హిందూ ముస్లిం ఐక్యత హైద్రాబాద్ కోసం, హైద్రాబాద్ వైభవం కోసం అవసరం కాబట్టి నేను ఈ రచనను నేను ఫిఫ్టీ సెవెన్ యొక్క గ్లోరిఫికేషన్ కోసం నేను ఇది చేసిన అని నేను నమ్ముతూ, రాసిన వాళ్ళు ఎక్కువ మాట్లాడద్దు, రాసిన పని అయిపోయింది, చదివేవాళ్ళు మీరు చెప్పాలి. అందరికీ మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలుపుతూ నమస్కరిస్తున్నాను.